హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ చేశానమాట, అదైతే చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ అయితే 5కి లేచాను. ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు గుమ్మలు అయితే ఊడ్చుకొచ్చేసాను. మార్నింగ్ 5 కల్లా, అంటే పనికి వెళ్ళాలి ఈరోజు, బేరం తోటలో మందు వేయడానికి వెళ్ళాలని త్వరగా అయితే లేచానమాట. తుడవడం అయితే అయిపోయింది. పక్కన రైస్ పెట్టాను, రైస్ అయితే ఉడుకుతుంది. ఒక పక్క దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. దొండకాయ కూర అయితే రెడీ అయిపోయింది. పనికైతే క్యారేజీ పెట్టుకున్నాను, బాక్స్ అయితే సిద్ధం చేసేసుకున్నాను. ఇంకా పనికి వెళ్ళిపోవాలి, 6:00కల్లా వెళ్ళిపోవాలి. మా ఆడపడుచు, ఇంకో చెల్లి, బాప అయితే వచ్చారు, వాళ్ళతో పాటు వెళ్తున్నాను. పేరన తోటలోకి అయితే వెళ్ళిపోయాము. స్టార్ట్ చేసేస్తాం మందు వేయడం. అలా బోధు బోధుకి మందు వేసుకుంటూ ప్రతి మొక్కకి మందు వేసుకుంటూ వెళ్ళాలి.
అది చూసారా, ఆ చెట్ల కాడ నుంచి చివరి దాకా రావాలి. మొత్తం ఒక్కొక్కరు ఎవరి బోధకు వాళ్ళ నుంచుని వేసుకుంటూ వెళ్ళాలి. మాకు మందు అందించే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళ మట్టుకి అలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది అయిపోయినాక కప్పులు తీయాలి. ఇప్పుడైతే మందు వేసుకుంటూ రావాలి. ప్రతి మొక్కకి అటు ఇటు వేసుకుంటూ వెళ్ళాలి. మొక్క మీద పడకుండా వేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి ఆకులు. మొక్కలు పెద్ద అవడానికి వేస్తున్నారనమాట. యూరియా 20-20 ఇంకా చాలానే వేశారు. దీంట్లో సరిపడగా మొత్తం అంతా వేసుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నిన్న ఇక్కడే చేసాం. ఈరోజు, నిన్న ఈరోజు పొద్దుటే 6ంటికి వచ్చాం, సాయంత్రం వరకు అనమాట. మసగ్గున్నట్టుందంటే ఇటే వచ్చాం కదా, కొంచెం టిఫిన్ చేయడానికి అయితే వెళ్ళాము. రైతులు తెచ్చారనమాట టిఫిన్ టీలు తినడానికి అయితే వెళ్ళాము అందరం. 6కి వెళ్ళాం కదా, ఏమీ తినకుండా వెళ్ళాము. ఇంకా 9కి టిఫిన్లు అయితే తెచ్చారు. మళ్ళీ ఇక్కడ కంప్లీట్ చేసుకుని వేరే చోటకి వెళ్ళాలన్నమాట.
తీసాను అతను. మొత్తం అందరూ పడ్డారు, నేను తప్ప. ఈవిడ్ని బాగా తీస్తా. ఏది బాగుంటే అది ఎట్టుకోమ్మా. నల్లోడు ఎంత ఎలా తీసినా పడతలేదే, మూలన ఎక్కడో ఉన్నాడు.
కథ ఏంటన్నా తెలియాలి కదా.
టయానికి డ్రింకులు అయితే తెచ్చారు. భోజనం చేసేసి డ్రింకులు తాగి మళ్ళీ పనిలోకి అయితే స్టార్ట్ చేసాము అందరం. ఇప్పుడు కప్పులు తీయడం అనమాట.
ఏలు కోతి.
తర్వాత ట్రాక్టర్తో దున్నుతారనమాట. అప్పుడు మొక్కలు కొంచెం కప్పడిపోతాయి కదా, వాటిని మట్టి కట్ట లేకుండా మొక్కని నేలగా దులిపి అలా ఉంచాలన్నమాట. అవి ఏంటంటే కప్పడకుండా ఉంటాయని అలా తీయడం, కప్పులు తీయడం అంటే అదే మట్టి ఏం పడకుండా తీయడం అనమాట. మొక్కని పడిపోయిన మొక్కల్ని నిలబెట్టడం. అలా ప్రతి మొక్కని చూసుకుంటూ రావాలి కర్రలతో అలక.
సరిపోద్దన్న సాలు వెనకాల ఉంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.